అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ రోజు కూడా చక్కగా అమ్మవారి పూజ అది చేసుకున్నాను. నాలుగో రోజు మనకి అమ్మవారి లలితాదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అన్నీ మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు అందరూ చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో కూడా ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ అనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి ఈరోజు మా ఇంట్లో పూజ అలంకరణ అవి ఎలా జరిగింది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
నవరాత్రులు నాలుగో రోజు మనకి ఇవాళ లలితా త్రిపుర సుందరీదేవి అనుకున్నాం కదా. త్రిపుర సుందరి అని అంటాము అమ్మవారిని, లేకపోతే మహా త్రిపుర సుందరి అంటాం, లలితా త్రిపుర సుందరి అని కూడా అంటూ ఉంటాము. సాక్షాత్తు ఆదిపరాశక్తి ఆవిడంతే. ముల్లోకాలకు మూల విరాట్ అమ్మవారు. అంత అంటే అంత శక్తివంతమైన అమ్మవారు ఈరోజు మనకి. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగానే అందమైనది. అందుకనే త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అమ్మవారిని అంటూ ఉంటాం మనం. అంటే త్రిపుర అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. అంటే వివిధ అమ్మవారికి ఏంటంటే మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని మన పురాణాల్లో ఉన్నాయి. ఈ అమ్మవారు అయితే సాక్షాత్తు కదంబ వృక్షముల వనమందు నివసిస్తూ ఉంటుందట. ముని సముదాయములకు కదంబ వృక్షములకు వికసింపచేయు మేఘమాలమైనదట. పర్వతముల కంటే ఎత్తే నితంబు కలది, దేవసా స్త్రీలచే సేవించబడినది, తామర వంటి కన్నులు కలది, తొలకరి మబ్బు వలె నల్లనిది, మూడు కన్నులు గల పరమేశ్వరుని ఇల్లాలోకి త్రిపుర సుందరి గురించి మనం ఈరోజు కొంచెం చెప్పుకుని అప్పుడు అమ్మవారి గురించి పాటది పాడుకుందాము. ఈ అమ్మవారు దేవి ఉపాసకులకు చాలా ముఖ్యమైన దేవత. వాళ్ళు ఏంటంటే లలిత అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా కూడా పూజిస్తారు వీళ్ళు లలిత మహాత్రిపుర సుందరి దేవిని. సకల లోకాతీతాలందరికీ కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరుకుగడ, ఒక చేతిలో చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతిదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉంటారట లలిత అమ్మవారిని పూజిస్తూను. ఈవిడ ఏంటంటే ముఖ్యంగా మనకి దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల అష్ట ఐశ్వర్య అభిష్టాలను అమ్మవారు సిద్ధింపచేస్తుందట. అందుకని ఈమె విద్యాస్వరూపిణి కూడా. సృష్టి స్థితి అన్నిటికీ లయం, మనం ఏది చేయాలన్నా కూడా ఈ అమ్మవారే మనల్ని లలిత అమ్మవారే చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఏంటంటే ముఖ్యంగా కుంకుమ పూజతో పూజ చేసుకుంటే మనం ఎప్పుడు మాంగళ్య సౌభాగ్యంతో ఉండేలా అమ్మవారు చేస్తారు. అది ప్రసాదిస్తుంది అమ్మ. శ్రీచక్ర ఆరాధన కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం. కుంకుమార్చన, లలిత అష్టోత్తరంతో అమ్మను పూజించడం ద్వారా ఏంటంటే అమ్మ ప్రీతి చెందుతుందట. మాంగళ్య బలాన్ని ఇస్తుంది అమ్మ సువాసినీలందరికీను. అమ్మవారు సృష్టిలోని సౌందర్యం అంతటికీ ఆవిడే పెద్ద పీట వేసుకుని కూర్చున్నారా అనిపిస్తుంది మనకి. అంత అందమైన సౌందర్యమైన అమ్మవారు సౌందర్యంగా ఉంటారట. మామూలుగా అయితే ఖరాంగుళి నకోత్పన్న నారాయణ దస్తాకృతికి మనం లలిత సహస్రం చదువుతూ ఉంటే అమ్మవారి గురించి ఎంత బాగా కీర్తిస్తూ మనం పాడుతున్నట్టుగా ఉంటుంది అది. అమ్మవారి నామాలు నిత్యం స్మరించుకునే వారి ఇంట ఎప్పుడు సమస్తమైన శుభాలు జరుగుతూ ఉంటాయట. అందుకు లలిత సహస్రం చదువుకోవడం కానీ, లలిత త్రిశతి చదువుకోవడం కానీ, ఏదో ఒకటి మనకి శక్తి కొలది అమ్మవారిని సేవిస్తే దేనికి లోటు ఉండకుండా ఎప్పుడు మనల్ని సంతోషంగా చూస్తుందట అమ్మవారు. అలాగే లలిత సహస్రనామం చదివితే మనకి దీర్ఘాయుషు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం కూడా నివృత్తి అయిపోతుందట. అంటే అమ్మవారు ఏంటంటే లోకాలను మించి అతిలోక లావణ్యవంతురాలైన అమ్మవారిని మనం చాలా అంటే ప్రశాంతమైన వదనంతో ఆవిడలా మనల్ని అందరినీ పిల్లలందరినీ లాలన చేస్తున్నట్టుగా తల్లి కింద మన అమ్మ నువ్వే మాకు దిక్కు అన్నట్టుగా
ఫస్ట్ ఏంటంటే ఎలాగో మనకి మామూలుగా శుక్రవారం కాబట్టి ముగ్గది పెట్టుకుని మంచిగా కామాక్షి దీపాన్ని అలంకరించుకుని పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు
మనకు అందుకనే అమ్మ నీదే భారం, అమ్మవారికి అమ్మ తొలగించేస్తుందట.
ఈరోజు మామూలుగా శుక్రవారం అంటే
ఎవరికి కుదిరినంతలో వాళ్ళు చక్కగా మనం పూజ చేసుకుంటూ ఉంటాము. నాలుగో రోజు చెప్పాను కదా అమ్మవారు ఈరోజు బంగారు రంగు చీరలో దర్శనమిస్తారని చెప్పని. నిన్నేమో గంధం రంగు, నేను అంటే బంగారు గంధం రంగు అనుకున్నాను కానీ గంధం రంగు చీర లాంటిదే నిన్న సమర్పించాను కదా, ఈరోజు బంగారు రంగు చీర. అందుకని నేను మొన్న తీసుకున్నానని చెప్పాను కదా కొత్తవి, అందులోనే అమ్మవారికి బ్లౌజ్ పీస్ కింద అది కట్టి నేనేమో కొత్త చీర ఈరోజు కట్టుకున్నాను. అలాగే చక్కగా దీపారాధన అది చేసుకుని అష్టోత్తర శతనామం, లలిత సహస్రనామం అష్టోత్తర శతనామం ఉంటుంది కదా, అది చదువుకొని రోజు కుదిరితే ఏ రోజు అమ్మవారిని ఆ రోజు కుంకుమ పూజతో పూజించుకుంటే చాలా మంచిది. నేను అలాగే కుంకుమ పూజతో పూజ చేసుకుని దీపారాధన చేసుకున్న తర్వాత మామూలుగా ఏదైతే షోడశోపచార పూజ ఉంటుందో అదంతా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ రోజు నైవేద్యం మన అమ్మవారికి ఏంటంటే ఈరోజు బెల్లం పరవాన్నం కానీ చక్కెర పొంగల్ కానీ నైవేద్యం పెట్టాలి. నేనైతే చక్కెర పొంగల్ చేశాను ఈ రోజున, చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం జరిగింది. అమ్మ చక్కగా వచ్చి కూర్చుని మన మన తెలిసి తెలియని తనంతో చేసే పూజలన్నీ ఆవిడ అందుకుంటున్నారు అనే ఒక భావనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఎంతో కొంత అందరికీ తెలిసిందేం కాదు, మనకి ఎవరికి తెలిసినంతలో ఎవరికి శక్తి ఉన్నంతలో వాళ్ళు చక్కగా అందరూ మంచిగానే పూజ చేసుకోవాలనుకుంటూ ఉంటాం కదా, అలాగే చేసుకుంటూ ఉంటాము. అందులో చిన్న చిన్న పొరపాట్లు జరిగిన అమ్మ నీ బిడ్డలం కదా, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు తల్లి అని ఆవిడ పాదాల చెంత చెప్తే చాలు, మనం అమ్మే చూసుకుంటారని నేను. అలాగే ఈరోజు కూడా నేను చక్కగా పూజది చేసుకోవడం జరిగింది. ఒక చిన్న పాట.
శ్రీలలితాధీనిహితా దీప్తిశోభితా విశ్వరూప విలసితా పాతు భావితా. శ్రీలలితాధీనిహితా దీప్తిశోభితా.
విశ్వరూప విలసితా పాతు భావితా. దేవదేవ దేహగాపి దేశ సకలగా సర్వశక్తి విలసితా సర్వదాయిని. భేదదృష్టివారణైకదక్ష సుమతిదా సా విశాలనయనికా కాశికాగతా. కామకోటిభూతమోక్షదానసునిపుణా సాహి కామనయనికా కాంచికా స్థితా. యా చ పున్నాగవరాళీకభూషితా గజలక్ష్మీ కమలగా శైవ భాసురా. దత్తపీఠమందిరా సౌఖ్య వితరణా శ్రీగురుహి సచ్చిదానందరూపిణి. శ్రీలలితాధీనిహితా దీప్తిశోభితా విశ్వరూప విలసితా పాతు భావితా. విశ్వరూప విలసితా పాతు భావితా.
ఇది ఈరోజు నేను చేసుకున్న పూజా విధానం, ముగ్గు పాట నేను మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ రేపు మరొక అమ్మవారి అవతారంలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. తప్పకుండా మీ అందరూ చూసి నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. రేపు మనకి ఐదో రోజు అని చెప్పాను కదా, అమ్మవారు మనకి మహాచండీదేవిగా దర్శనమిస్తారు. అమ్మవారికి రేపు మనం పసుపు రంగు చీర కడితే చాలా మంచిది. అలాగే పసుపు పువ్వులు ఉంటే చక్కగా వాటితోటైనా పూజ చేసుకోవచ్చు. కట్టె పొంగల్ నైవేద్యంగా సమర్పించాలి. రేపటి గురించి ముందే చెప్తున్నాను, అందరికీ అర్థమవుతుందని. రేపు మళ్ళీ కలుస్తాను.